స్వాగతం. TELUGU JOURNALISM ఛానల్కి స్వాగతం. వార్తకు ముఖ్యం ప్రధాన వాక్యం. ప్రధాన వాక్యంను ఇంగ్లీష్లో లీడ్ అంటారు. లీడ్ అంటే ఒక పేరాలో విషయాన్ని సమగ్రంగా చెప్పడమే లీడ్ అంటారు. వార్త రాయుటకు ఆరు అంశాలు ఆధారపడతాయి. ఏమిటి, ఎక్కడ, ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎలా. లీడ్ నుంచే వార్త శీర్షిక తయారవుతుంది. వార్తను సమగ్రంగా రాయాలంటే మూడు అంశాలు తప్పనిసరి. ప్రధాన విషయం, ముఖ్య వివరణ, ముగింపు. డెడ్లైన్ అంటే ఏమిటి? వార్తకు ముందు ఉంటూ పత్రికల సంస్థ పేరును సూచిస్తుంది. మీ సూచనలు, సలహాలు నాకు తెలియజేయండి. ధన్యవాదాలు. మీ P B M journalist. Thank you, thank you, thank you very much.